అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో త్వరలోనే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఎందు నిమిత్తం డబ్బులు వేయబోతున్నారు, కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, ఆరుగలం కష్టించి పంటలు పండించిన రైతన్నలకు అకాల వర్షాలు తీవ్ర నష్టం చేస్తున్నాయి. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల కారణంగా చాలామంది రైతన్నలు పంట నష్టపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని దీనంగా ఎదురు చూస్తున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తడిసినా కూడా రైతులు పడరాని పంటలు అయితే పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాసన వ్యవహారాల శాఖ ఎవరైతే శ్రీధర్ బాబు ఉన్నారో వారు రైతులకు ఊరట కలిగించే విషయాన్ని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారం చెల్లించినట్లు ఆయన అయితే తెలియజేశారు. అకాల వర్ష కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందనేది వారు తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో ముఖ్యంగా వరి, మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులు అకాల వర్ష కారణంగా పంట నష్టంతో తీవ్రంగా ఇబ్బందులు పడ్డారని, వారికి సత్వరమే ఆ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయం అందిస్తామని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. పంట నష్ట పరిహారాన్ని అంచనా వేయడానికి ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. తెలంగాణ ప్రభుత్వం రైతుల పట్ల చాలా సానుకూలంగా ఉందని, ప్రకృతి వైపరీత్యాలు నష్టపోయిన రైతులకు తక్షణ సాయం అందించేందుకు సిద్ధంగా ఉందని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే స్పష్టం చేశారు. గతంలో కూడా అకాల వర్షంతో పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి పంట నష్టం అయితే అందించింది. అయితే ఈసారి ఎంత ఇస్తారంటే ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున నష్టపరిహారాన్ని ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు కూడా అందిస్తారు. అయితే పంట విస్తీర్ణం ఎంతైతే ఉందో అధికారులు దాన్ని అంచనా వేసిన తర్వాతే ఆ విస్తీర్ణాన్ని బట్టి, పంటను బట్టి, పంటకున్న రేటును బట్టి వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. కానీ ఈ IT శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో దుద్దిల్ల శ్రీధర్ గారు వారైతే ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. చూద్దాం, ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ప్రస్తుతానికైతే ఏ డబ్బులు లేవన్నారు. కానీ నిరుద్యోగులకు ఎవరైతే తక్కువ మొత్తంలో అప్లై చేసుకున్నారో మిగిలిన డబ్బులు మిగిలిన సంక్షేమ పథకాలకైతే మళ్లించే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.